ఎంత బ్లడ్ అసలు. చూస్తున్నది కానీ కొట్టట్లేదు. కొట్టింది ఇప్పుడు అనుకోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కొర్రమీను వేటకొచ్చిన. ఈ లొకేషన్లో పట్టుడు ఫస్ట్ టైం. నాగిడ తెలియని ముచ్చట ఏంటంటే ఇది ఈ లొకేషన్ వచ్చేసి మా ఊరు చెరువు అలుగెళ్ళిన తర్వాత కింద నిలబడే నీళ్ళు ఇవి. నాగిడ తెలియదు ఫస్ట్ టైం ఇక్కడ వాటర్ ఉన్నాయని. నేను కూడా ఫస్ట్ టైం చూసిన. మా తాత చెప్తే వచ్చిన ఈ లొకేషన్కి. చూద్దాం ఎలా పడతాయో ఇక్కడ. ఈ లొకేషన్ వచ్చేసి చెరువు నీళ్ళు అలుగెళ్తాయి కదా, అలుగెళ్ళినాక నిలబడే నీళ్ళు ఇవి. చూద్దాం కొర్రమట్టలు ఎట్లా పడతాయి ఈరోజు. మీ ఊళ్ళో నీకు తెలియదు ఏంది అనుకున్నారు, అట్లేం లేదు. నేను నాకు జాబ్కు అనుకూలంగా అక్కడే దగ్గర రెంట్కుంటా, మా ఊర్లో ఉండను నేను ప్రజెంట్గా. అట్లని నేను ఉండే లొకేషన్కి మా ఊరికి ఒక టెన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఈ లొకేషన్ వచ్చేసి చెరువు కట్ట కింద అలుగెళ్ళిన తర్వాత నిలబడే నీళ్ళు ఇవి. మామూలుగా సింపుల్గా ఉంటాయి, ఓన్లీ చెరువు నీళ్ళే వచ్చి అలుగెళ్ళిన తర్వాత నిలబడే నీళ్ళు ఇవన్నీ. చెరువు కట్ట కింద ఇది. నేను వాడుతున్న ఈ ఫ్రాగ్ వచ్చేసి లుక్కన దృష్టి ఫ్రాగ్. దీనికి స్పూన్ వీకేసిన, ఎందుకంటే ఇలాంటి ప్లేసెస్ సెట్ కాదని.
గైస్ వెనక వచ్చింది కానీ కొట్టలేదు.
Guys first fish మూతి తెగింది, మూతి తగ్గి తెగినట్టుంది, మూతి తెగింది.
చూసారు కదా, ఇది దగ్గర దగ్గర ఒక రెండు మీటర్ల వరకు అసలు మెల్లిగా ఫాలో అయ్యి ఫాలో అయ్యి వచ్చుకుంటా మెల్లిగా కొట్టింది. కిందికించి కొడుతుంది కాబట్టి స్పూన్ వాటి లాక్కుంటుంది. ఆ టైం మనం కొట్టినప్పుడు తగలదు, అందుకే స్పూన్ వీకేసిన దీనికి కొంచెం కుట్ట.
పాపం రక్తం వస్తుంది. Let's go guys for second fish. అబ్బా గైస్ అది కొట్టలేదు shot. Nice shot guys. Second fish మంచి అటాక్ చూడండి.
Guys attack miss. పడ్డా మామ, కొద్దిగా పెద్ద ఉంది గైస్ ఇది, మంచి మింగింది చూడండి. నియర్ వన్ కేజీ ఉంటుంది ఇది. బ్లడ్ బాగానే వస్తుంది దీనికి, ఎడకింది కానీ బా దుంకకి బాబు ఇంకా బ్లడ్ ఎక్కువ వస్తుంది. చాలా లోతుగా ఉంది ఇది. ఇంకా చూడండి బ్లడ్, ఎంత బ్లడ్ అసలు ఘోరంగా కూరి కారింది దానికి. అది బాగా ఎక్కువ వెళ్ళాడింది అందుకే అట్లా అయింది. ఐస్ వచ్చిపోయింది, కొట్టింది బాగానే దూరం వచ్చింది, ఇక్కడ దాకా వచ్చింది. కొద్దిగా వెనక జరుగుతాం మనం, మింగింది.
గైస్ వచ్చిపోయింది, కొట్టింది, బాగానే దూరం వరకు వచ్చింది, ఇక్కడ దాకా వచ్చింది. కొద్దిగా వెనక జరుగుతాం మనం. మిగిలింది.
అబ్బా గైస్ సరిగా అందుకోలేదు. గైస్ గడ్డ గడ్డ దగ్గర చూడండి బాగా ఎల్లాడుతుంది. దాటనిద్దాం మనల్ని. ఫాలో అయ్యి ఫాలో అయ్యి కొట్టింది. అంతే ఈజీగా వదలను బేబీ. ఎంత ఉంది ఇది, ఎట్లా కొట్టింది అటాక్. అబ్బా ఫస్ట్ టైం మిస్ అయింది గైస్. ఓ ఈ దారం ఎక్కడెక్కడో పడింది గైస్. పడింది, కొట్టింది, వచ్చింది వెంటనే, చాలా ఫాస్ట్గా వచ్చింది. సౌండ్ని కొట్టినది దీన్ని బుడ్డ ఉంది, పావు కిలో ఉంటుంది. నువ్వు ఎంత వెళ్ళాడు పోవు, సరే సైలెంట్గా ఉంటే మంచిది.
ఐస్ వచ్చింది, చూస్తుంది అది, కానీ కొట్టట్లేదు. కొట్టింది కొట్టింది, ఇప్పుడు అనుకోయింది. చిన్న చిన్న ఉన్నాయి గైస్ ఇవి. ఇదిగా బట్ ఎంతసేపు వచ్చింది చూసిరా దాన్ని, వెనకాల వచ్చి వచ్చి మెల్లగా ఫాలో అయ్యి కొడుతున్నాయి. చిన్న చిన్న ఉన్నాయి మోటార్. కిలో కిలోకించి లాస్ట్కి పావు కిలో కొట్టుడికి వచ్చాను. పాపం ఈపు మీద దెబ్బ తాకింది దీనికి. గ్యాస్ పడింది. బాచా మంచి సైజు ఉంది గాయస్ ఇది. గాయస్ ఈరోజు మొత్తం మీద నీకైనా పట్టినా మీకు ఇంటికి వెళ్ళాక చూపిస్తా, ఓకేనా గాయస్? ఇప్పుడు చీకటి అయిపోతుంది అందుకే.
గైస్ చూడండి గైస్ చూడండి జర నాయిస్ ఎక్కువ ఉంటుంది.
చూపిస్తా. ఇంటికి వచ్చిన ఒక్కడనే ఉన్నా. ఇవి బాగా దుక్కుతున్నాయి, ఆయనతో పారిపోగలే. పిలిచి ఎట్లా చేస్తాయి ఇవి. వామ్మో దారుణంగా ఉన్నాయి. పెద్దది అమ్మో, ఇవి చిన్నగా ఉన్నాయి. కొంతమంది క్యాచ్ అండ్ రిలీజ్ చేయొచ్చు కదా అంటారు, బట్ అలాంటివి మనకేముండదు, అన్నీ తినేస్తాం. చూడండి గైస్, మంచి సైజు. ఇదైతే బాగా పడింది. ఈ సైడ్ ఒకటి జారిపోయింది, not bad. ఇది స్టార్టింగ్ మూతి ఇనిగిపోయింది దీనికి. Okay guys, okay guys video నచ్చితే please subscribe and like the video. Bye.